వస్తావురా? ఏక్రా రాయలా వాడు గోవిందా అన్నాడన్న ఆవేశంలో గట్టిగా ఎదుర్కొన్నా.
ఏం సమ్మా?
ఉన్నాడు పోయాడు చూడరా.
ఇంకేం నీ మగాన్ని పెట్టుకున్నావు, పెట్టినా
ఏమిరా?
పంపించేసినావు ఎప్పుడు?
ఏ చూడు, ఏడుపు ముందుంటుంది దీనికి.
తెల్లారైనా ఎట్టి పిలుస్తాడా?
ఎలా చచ్చిపోయినాడని చెప్పి
చచ్చిపోయినాడంట
ఎవరు చెప్పారు నాయనా?
వాడే చెప్పా.
చచ్చిపోయినోడు ఎవడైనా మాట్లాడతాడా?
అప్పుడే పిలిచింటే రానా?
ఇంతేటి పన్నెక్కలేసినావు నువ్వా?
అడగరా.
నీకు చపాతీలు ఇప్పిస్తాము అని పండుకుంటే తింటివా?
పొద్దున్నే తిని తిని చచ్చిపోతానేమో.
అట్లెట్లే పలమనేరు కల్లేనా?
అంతే తప్పదా? ఏమంటావా?
గోవిందన్న వారిని గొంతులు కోసేదము, నారాయణ వారిని తీరాలిక స్టైల్గా వద్దు, బాగా అట్లా సున్నితంగా అది అట్లా నాలుకలు తీసేదాము.
సరే. ఏం కోపం ఉంది రెడ్డి, చీటీలు కట్టవు, దాంట్లో మీద రాదేమో వాళ్ళ కోపం.
అవు
వస్తే అట్లా వాళ్ళు డబ్బులు వేరే.
ఇది ఉండగా ఓలుగొండ పట్టణమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర కులంబ వారెల్లరూ సుఖోజీవనం ఉన్నారా?
ఉండగా పట్టణమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య ಎಲ್ಲರೂ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారయ్యా.
ಎಲ್ಲರೂ సుఖోజీవనం ఉంటే నేను కొత్తగా గడిచిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలుగో మేఘములతో బహుశృంగారంగా అలంకరించి ఉన్నావా?
ఉంటే సింహాసనం గంధములతో అలాగే అలంకరించానప్పా.
ఆలస్యం లేక ఇప్పుడే కొలువు సావిడికి బయలుదేరను.
సరే సరే.
అరే కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడ. కొలువు సావిడికి బయలుదేరడు రాఘవలారి. కొలువు సావిడికి చారవస్తాడు దేశ. కొలువు సావిడి కన్నెల చూసా రాఘవలారెడ్డి. కొలువు శృంగారుడయ్యున్నాడు రాఘవలారెడ్డి. కొలువు శృంగారుడై లే, ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేస్తాను, ఖాళీగానే ఉండా.
ఖాళీగా ఉండేదానికి నేను పనిలో పెట్టుకోలేదు.
ఇప్పుడు ఏం పని తప్ప నువ్వు వాడు కూర్చోండవు, నేను నిలబడుకున్నా. ఏమన్నా పని ఉంటే చెప్పాలి. ఊరుకురికి బచ్చలా వచ్చినా కదా తిడతాండేదే.
ఎందుకు నువ్వు అనింది?
వచ్చినా కదా అని.
వచ్చినా కదన్నావు, నా బొచ్చునా కదన్నావా?
వచ్చినా కదా బొచ్చులా.
వచ్చినంత మాత్రం సరిపోదువా? ఈ రెండు వారు చాలా అలసిపోయి ఉన్నారు.
అలిచిపోయినావా?
ఆవు
నిన్నెవరు పగులు సీడికట్లు నాటిన బొమ్మ నిందే?
సీడు కట్టలాదు కాదులే, రాజ్య పరిపాలన చేసి ఆవు నా వెనకాలకు వచ్చే బట్రా
అట్లా అలిచిపోయినావా? వెనకాల చాలిచ్చేసిన.
సాధించాడు నువ్వు. ఈ పొద్దురాదంటే రేపు వస్తుందా? రేపు వస్తుందా?
ఇప్పుడు పెట్టినా పదా
పనికి దొంగనా కొడుకు నువ్వు.
నువ్వు
నేను దొంగనా కొడుకే. మేము రెండు వారా?
వెనకాల అల్లు బట్టల్లా ఇట్లా బాగున్నారా?
పెట్టినాలే.
బాగున్నాం.
తాయిమషా శివాజీకా
యాడంటాడు కాదు,
సంగటి ముద్దలు నిట్టుండాయా?
ఇంకేమే ఒళ్ళు పట్టే పద్ధతిలా కాదు, నెమ్మదిగా ఒళ్ళు పడితే సమ్మగా నిద్ర రావాలి.
అట్లా
గిత్తలే
నెమ్మదిగా పట్టల్లా ఇట్లా ఎలా గీరుకుంటాండవా?
గిచ్చితే అబ్బబ్బ నాయన తలారి, ఇంత బాగా ఒళ్ళు పడుచున్నావు కదా, ఇంతకు మునిపి అప్పటి చేయొచ్చు గొప్ప.
వీకు అట్లా పందులు కడగతా అంటే పా
పందులు కలిగే చేత నా ఒళ్ళు పడుచున్నావా?
నాకేం పెద్ద తేడా అనిపించలా.
ఏ పందికి నాకునా
కాదు స్వామి, కష్టమల్లా.
కష్టంలో చేసేవారికి ఎక్కడైనా ఒకటే.
పందులు కాదురా, కందులు.
మిషన్ల కందులు పందులు.
మంత్రి, నేను కులవిదండి ఈ దినమున నా మన మనకు కోరిక తెస్తున్నాను.
ఎడ్డి ఈ దినమున ఆ కోరికేమిటయ్యా?
ఆ రామలక్ష్మణ చెరువుల చేతకు వెళ్ళి 700 నా కన్న కుమారుడు చేస్తున్న సేద్యములు ఏ రీతిగా ఉన్నాయో కనుగొని రావాలను.
వెళ్ళి సేద్యాలు ఇంత చిన్న విషయానికై నీవెందుకు? నేను వెళ్ళి సేద్య సమాచారం అడిగి విచారించి వస్తాను. నిశ్చింతగా కొలువు తీరయ్యా.
వెళ్ళలేవా? పోవాయ్.
అట్లా గెదురుకోద్దు, రైలో ఉచ్చలు పోసుకుంటే ఆనా కొడుకు ఉతికిస్తాడు డైరు.
కాదురా, పెద్ద మరగాడుతున్నట్టున్నావేం రోగము నీకు? దారి ఉతుక్కోలేవా?
పొరరే సూర్యుని జాబిల్లి వాటేసుకుంటే పాట స్వామి.
పాట వద్దు, ఆట వద్దు, పోసమే.
పొరరే మెగ నిమిరిపొచ్చి వాటేసుకుంటే. This is megastar song.
లే, మెగాస్టార్ లేదు, ఏ స్టార్ లేదు, పా.
I know.
You can go.
ఏం పుట్టగోచేనికి భయపడేది? 40,000 అప్పులు కట్టాల, బ్యాంకులో 17,000 కట్టాల, సస్తాన. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం. వాళ్ళమ్మకు పెన్షన్ వస్తే ఈడు పోతాడు ముందుగా కోపం ఎత్తుకొని అతాకి. ఇది ఓరు గాలి అని తెలుసు, ఆ ఈడు కమ్మల కొదవ పెట్టినాడని తెలుసు. వారు గాలిలో వరద పొంగులో పాపలని తెలుసు. మళ్ళా మళ్ళీ పక్క రాకూడదు. రెడ్డి మాటలు ఆలకించాడు తలారి వాడు ఆ వేళలోనా ఎప్పుడు. నమస్కారం.
సుఖీ బావా.
నమస్కారం. నా
నమస్తే తమ్ముడు. ఏమే
లేపు.
పెద్ద పెద్దోళ్ళు లేకుండా నేను ఇప్పుడు
ఎవరు నువ్వు?
నేను నీకు తెలదా? రాఘవ రెడ్డి పెద్ద కుమారుడు గోవింద రెడ్డి.
రాఘవ రెడ్డి కొడుకు నువ్వేనా? నీకు నమస్కారం.
నా కాళ్ళు ఏడున్నా చూడా, నా కాళ్ళు
ఎవరా? ఏమో ఆ ప్రకారం పొరికి ఎగిరినాయి, దాంట్లో ముక్కుంది నా నేనా షాప్ పరుకున్నట్టుండాలి కదరా.
బుద్ధి లేక దండం పెట్టమంటే కదరా నేను ఇదే. నా కాళ్ళ మీద నాకే అసహ్యం పుడుతుంది.
నమస్కారమా.
ఉన్నీలే, ఏమి ఇట్లా వచ్చినాయి నువ్వా?
చెరువులు చూడగా తుణుకులేస్తున్నాయి, సేద్యాలు చాలా మట్టంగా ఉన్నాయి. కారణమేమన్నా?
ఏ మా తండ్రికి మేము 7 మంది కొడుకులము.
నువ్వు ఎందరికి పుట్టినోడు? అయ్యా, నా ఉద్దేశము ఎంతమంది కంటే పెద్దవాడు అని.
అట్లా అంటే చెప్తా, ఎందరికి పుట్టినాడంటే మా అమ్మని అడగల్లం పలకేట్లు తినలేంగ నేను.
ఎంతమంది కంటే పెద్దోడు చిన్నోడు?
అయ్ అందరికంటే పెద్దోడు, నా పేరు గోవిందరెడ్డి అంటారు.
అయితే నిన్నే సేద్యాల గురించి అడగమనింది.
మేము 6 మందికి ఎద్దులు ఉండా సేద్యాలు చేస్తున్నాం. మా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేవు కాబట్టి భాగాలు పెట్టేటప్పుడు సరిసాగము వానికి పెడతాం కదా భాగాలు.
అవును ఇస్తారులే.
కాబట్టి మాతో సమానంగా ఎద్దులు తెస్తే వానికి సేద్యాలు చేస్తాం, వానికి కూడా ఎద్దులు తెస్తే, లేకపోతే వారగా వెళ్ళిపోతాం
ఎద్దులు తెమ్మని మీ తండ్రి గారికి తెలపల్లా.
అంతే.
సరే అలాగే తెలుపుతానన్నా. మళ్ళా నీళ్ళు పోసుకున్నట్టుండవే. నాకు మీద స్కానింగ్ తీపించుకో.
ఏమే
నాకు తెలిసి కుక్క పిల్లలు ఉంటాయి.
బాగా తిని బొద్దు వచ్చింది రపరే.
వద్దా అంట. రామలక్షణ శ్రములు వదిల తలారి వాడు అవేళలోనా. అప్పుడే పోయింటే
ఎవరా పోయింటివా? ఏం చెప్పారు?
ఈ 10,000 కట్టేస్తే మళ్ళీ ఇస్తారంట.
యాడికి నిన్ను మమ్మల్ని
అవును, ఆటికి నేను పోయింది.
సేతపల్లి కాడికి.
ఆ సేద్యాలు తాగిపోతే ఆటికి పోతారని పెద్ద కుమారుడు కనపడా, గోవిందరెడ్డి కనపడి, అయ్యా చెరువులు చూడగా తొణుకులేస్తున్నాయి, సేద్యాలు చాలా మట్టంగా ఉన్నాయి, కారణమేమని అడిగితే, తలారి మేము మా తండ్రికి 7 మంది కుమారులు, 6 మందికి మాత్రమే ఎద్దులున్నాయి.
అవు సరే అడగ్గా నిజమే.
మా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఇరుపోటీలు పెట్టుకుని సేద్యమంతా మట్టము చేశాం.
కారణమున
మాతో సమానం మా తమ్మునికి ఎద్దులు తెమ్మని చెప్పని తెలిపారప్ప.
అలాగనైతే నా కుమారుడు అలా చెడిపోకూడదు, నా సేద్యములు ఆగిపోకూడదురా.
తక్షణ కర్తవ్యం.
ఇప్పుడే మనం ఆ యొక్క పరమణ దేశం తెలిపారం బయలుదేరబడడం.
అంత దూరం పోతే ఎద్దులకు డబ్బులు ఎట్లా రెడ్డి?
అంత పరమణ ఉన్నాయి కదరా.
వారం సీట్లు కట్టాలి కదరా.
ఎవరు వడ్లే?
ఏ ఎవరు అక్కడ పోండి వాళ్ళు చూడు, పిల్లలు జిల్లా కట్టి ఆడేది.
ఎవరు ఏమన్నా
కాలికండి రెండు చెండు మూల ముంజి నాలుగున్నర ఐదు బిస్కే ఆరంగిరగర ఏటికి కాల ఎనిమిది సంఖ తొమ్మిది కన్ను ఐదు చీటీలు కట్టు.
నువ్వు కట్టు కాదురా. మేము చిన్న వయసులో నుంచి ఈ వయసుకు వచ్చిన వాళ్ళము. చిన్నప్పటి నుంచి మేము ఆ ఆటలు ఆడినాము, ఈ వయసుకు వచ్చినాము. అది హై సిటీ కట్టు కదా నాయన, 10.5 కట్టు.
తొమ్మిది కన్ను 10.5 గట్టు, ఐదు చీటీలు 10.5 గట్టు.
నువ్వు కట్టరా, నువ్వు కట్టు. ఎవరు ఆడలే, ఎవరు ఆవిడు?
ఏనుగు మందే ఎద్దులు కావాలంటపా.
ఇప్పుడు నీవే అంత తురతమనంతపురాన్ని కరిగి నా భార్యను దురసారణగా పిలిపించవలను.
అరిగి ఎవరా?
నువ్వే.
నేను పాను.
ఏమే
మొన్న తిట్టింది అమ్మ.
ఏం ఊరికేం తిట్టిందా?
ఊరికేనే కాదు, నాదేమైనా తప్పు ఉంటే ఆ బిల్డింగ్ మీదకి పైకి ఎక్కి దుంకు, నేను శాంతిపురంలా ఉంటా.
నువ్వు శాంతిపురంలో ఉంటావు, నేను ఇరగబడి చేస్తా పైకి ఎక్కు దుంకితే.
మా కాళ్ళ మీద దుంకు.
మా కాళ్ళు కూడా కాళ్ళప్ప, పైకి ఎక్కు దుంకాలన్నా.
సరేలే, పిలుచుకొని వస్తాలే. అమ్మ రావమ్మ దొరసాని నాగమ్మ, అయ్యో అప్ప పిలిచాడు రాఘవల రెడ్డమ్మ. అమ్మ దొరసాని నాగు. నేనేమో తలారి పిల్లాడు.